తుఫాను నష్టపోయిన రైతాంగాన్ని ఇవ్వాలి ఎకరాకి ముప్పై వేల రూపాయల డబ్బులు.
తడ, సూళ్ళూరుపేట, నెల్లూరు దాకా మేము కూడా తిరిగాం. ఆడ కళ్ళారా చూసాం. వరి పైరు ఇంకొక నెల పోతే పంటకు వచ్చేస్తుంది. అది మొత్తం మునిగిపోయి మగ్గిపోయింది. ఇప్పుడు నీళ్ళు లేకపోతే అది పైకి రాదు. అది వరి మొత్తం పోయింది. తర్వాత చేపల చెరువులు పోయినాయి, నిమ్మ తోటలు పోయినాయి, వాణిజ్య పంటలు పోయినాయి, ఇవన్నీ పండ్ల తోటలు కూడా పోయినాయి. దాదాపు పద్దెనిమిది లక్షల ఎకరాలలో ఈ తుఫాను బాధిత సంబంధించిన సమస్య జరిగిపోయింది. కర్నూలు, అనంతపూరు ఆ ప్రాంతాల్లో కరువు విపరీతంగా ఉంది. అందువల్ల కరువు, అధిక వర్షాలు రెండూ కలిసి రైతాంగాన్ని హతాకుతం చేసి పారేసి వీళ్ళు ఇప్పుడు ఆదుకోకపోతే సాధ్యం కాదు. ఒక్కొక్క ఎకరా కనీసం ముప్పై వేల రూపాయలు మినిమంగా ఖర్చు అయింది. మిరప తోటకైతే ఇంకా ఎక్కువ ఖర్చు అయింది. అయినా సరే ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఎకరా ఇవ్వాలని చెప్పేసి అని. తర్వాత గుడిసెలు మొత్తం పోయినాయి. వర్షం నిలవడిపోయినా ఆ నీళ్ళల్లోనే ఆ గుడిసెలు ఉంటున్నాయి. దాన్ని వాళ్ళకి భోజనాలు లేకుండా పోతున్నాయి. అందువల్ల అటు గుడిసెలు పోయిన వాళ్ళకి, వరద ప్రాంతాలు మునిగిన వాళ్ళకి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఒకటే చేయలేని చేయడం కష్టమే. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా దీనిలో రావాలి. జాతీయ విపత్తుగా దీన్ని ప్రకటించి దాని ప్రకారం బాధితులకు సాయం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా ఒక అంచనా వేయలేదు. తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని జాతీయ విపత్తుగా గుర్తించాలని చెప్పేసి అడగలేదు. అది ఏదో వెయ్యి కోట్లు అని తీయమని చెప్పేసి బిచ్చంగా అడుగుతున్నారు చెప్తే మాకింత నష్టం చెప్పలే. ఇప్పుడు కేంద్రం నుంచి టీం వచ్చింది, వాళ్ళు పరిశీలిస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచే వాళ్ళకి రిప్రజెంట్ చేయాలి కదా, నష్టం వచ్చిందని చేయడం లేదు. అంటే ప్రజానీకానికి ఇబ్బంది పడుతున్నా సరే కేంద్ర ప్రభుత్వాన్ని కనుసన్నల్లో మంచిగా ఉండడానికే ప్రయత్నిస్తాను తప్ప నా రాష్ట్ర ప్రజానీకానికి నష్టం వచ్చింది, వరదల్లో కొట్టుకుపోతున్నారు, కరువు నిలతాండవాడుతూ ఉంది, మా ప్రజలను కాపాడండి అని చెప్పి గొంతెంత ఎత్తుకోవడం లేదు. ఆయన ముఖ్యమంత్రి కానప్పుడేమో కాలినడకన తిరిగి అందరిని పట్టించుకుని పరామర్శించాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంత జనం సపోర్ట్ ఆయనకు ఉంది కదా, మరి ఎందుకు జనం లేక రాలేకపోతున్నాడు? హెలికాప్టర్ నుంచి దిగుతున్నాడు, పోతున్నాడు. అంటే తొమ్మిది కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి రెండు వందల కిలోమీటర్లు హెలికాప్టర్ తిరిగినటువంటి పెద్ద మనిషి ఆయన ప్రజానీకానికి ఏం ఆదుకుంటాడు? ఇది పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాడు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని తక్షణం వాళ్ళ సహాయం కోసం చేయాల్సిన పనులు ప్రకటించమని చెప్పి కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా రాజకీయ పరంగా డిమాండ్ చేసే తప్ప సాధ్యం కాదు. మీకు పార్లమెంట్ మెంబర్లు ఎక్కువ ఉన్నారు, ప్రతిపక్షాలు మేమంతా సపోర్ట్ చేస్తున్నాం. అలాంటప్పుడు ఎందుకు కేంద్రాన్ని నిలదీయడం లేదని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీన్ని బట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను ఆదుకుంటుందా లేకపోతే ప్రజల ఆగ్రహానికి గురవుతారా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేము మాత్రం దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ప్రత్యక్ష ఆందోళన సాగిస్తాం. బందులు చేయడం ద్వారా కూడా అటు కేంద్రాన్ని రాష్ట్రాన్ని కళ్ళు తెరిపించడానికి కావాల్సిన ఉద్యమం సాగిస్తామని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాను.